మాతృమూర్తి విలువ తెలియకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లిపై రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి విభీషణ్ రెడ్డి అన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్న నరేంద్ర మోదీ నాయకత్వాన్ని జీర్ణించుకోలేక ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. వెంటనే రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు కావాల్సిన యూరియా డిమాండ్ను కేంద్ర ప్రభుత్వానికి పంపించకుండా నిర్లక్ష్యం చేసి బీజేపీ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందన్నారు. సమావేశంలో మాజీ ఎంపీటీసీ కంకణాల నర్సింహులు, మాజీ ఉప సర్పంచ్ మల్లుగారి శ్రీకాంత్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ అగ్రనాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మంచి సరైన పద్ధతి కాదు. ఈ దేశంలో హిందూ సాంప్రదాయ ప్రకారం ధర్మం గురించి, తల్లిదండ్రుల గురించి గౌరవంగా పుట్టి పెరిగినట్టయితే ఈరోజు రాహుల్ గాంధీ గారు ఆ వ్యాఖ్యలు చేయలేకపోతుండే. కానీ మాతృమూర్తి విలువ తెలవకుండా నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి గురించి మాట్లాడడం ఇది సరైన. మేము తీవ్రంగా తొగుట మండల శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అత్యున్నతమైనటువంటి వ్యక్తి, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి గురించి మాట్లాడడం ఇది ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకు కావచ్చు, ఈ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తలకు కావచ్చు, ఏం మెసేజ్ చేస్తుండు ఈ రాహుల్ గాంధీ గారు? కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ కార్యకర్తలను, మాతృమూర్తులను అగౌరవపరిచే విధంగా మాట్లాడామని చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఆ దిశగా మరి అడుగులు వేస్తూ కాంగ్రెస్ కార్యకర్తలను తప్పుదోవ పట్టేయడానికి చూస్తుండా, మరి ఏం మెసేజ్ చేస్తుండు?
రాహుల్ గాంధీ గారు తన కంటే ఏజ్లో పెద్ద అయినటువంటి మోడీ వాళ్ళ తల్లి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఈయనకున్న అవగాహన ఏంటంటే పిల్లలున్న వాళ్ళ మాటలున్నాయి. రాహుల్ గాంధీ గారు తక్షణమే మీరు దేశ డెవలప్మెంట్ కోసం కానీ దేశం మంచి మార్గంలో నడవాలన్న ఒక ఆలోచన విధానాలు సలహాలు ఇవ్వాల తప్ప కానీ నువ్వు ఆమెకు అనుభవం ఉన్నంత ఏజ్ కాదు నీది. నువ్వు ఇలా ఆమె గురించి చెడు మాట్లాడడం ఖండిస్తున్నాం. తక్షణమే నువ్వు అన్న మాటలు వెనక్కి తీసుకోవాలి, మళ్ళొకసారి కూడా చేయకూడదు. ఇప్పుడు ఉన్న యూరియా రైతులకు ఉన్న అవగాహన చెప్పమంటే ఈ ఉన్న ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళకున్న ఎంత అవసరపడుతుందో అంత టన్నులు ముందే అవగాహన పెట్టుకోలేక ఇలా రైతులు అష్ట కష్టాలు పడి రోడ్ల మీద లైన్ కడుతున్నారు. అప్పుడు ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మేమే యూరియా అందించినాం. మీరు అప్పుడున్న అడ్వాన్స్ ప్రకారంగా వాళ్ళు ఎంత స్టాక్ పడుతుందో కాబట్టి ఆ విషయాన్ని వాళ్ళు ముందు తీసుకొని అడ్వాన్స్ పెట్టుకోవడం వల్ల ఇవాళ యూరియా కొరత రాలే. ఈ రోజు యూరియా కొరత ఎందుకు వచ్చింది? మీరు చేతగాని పని వల్లనే ఇవాళ యూరియా కొరత వచ్చింది.